శ్రీహరి యొక్క అద్భుత లీలల కథ విని మీ గుండెలు కంపించిపోతాయి. ఒక సాధారణ ఆవును భగవంతుడు మాట్లాడే శక్తిని ప్రసాదించాడు. ఆ నిర్మలమైన జీవి ఒక్కసారిగా ఒక క్రూరమైన స్త్రీకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడం మొదలుపెట్టింది. కాని ఈ కథ కేవలం సాక్ష్యంతో ఆగపోలేదు. ఆ తర్వాత జరిగిన సంఘటన ఊరంతా స్తబ్ధమైపోయేలా చేసింది. ఈ సంఘటన కేవలం కథ కాదు, సహనం, న్యాయం, సత్యం యొక్క గొప్ప నీతిని చాటే ఒక ఉదాహరణ. కాబట్టి ఈ హృదయస్పర్శి కథను చివరి వరకు తప్పక వినండి. చిన్న గ్రామంలో మట్టితో నిర్మితమైన ఒక పాత ఇంట్లో రామయ్య తన ఇద్దరు భార్యలతో జీవనం సాగిస్తున్నాడు. మొదటి భార్య సరస్వతి సంవత్సరాలుగా రామయ్యతో జీవిస్తోంది. కాని విధి ఆమెకు సంతాన భాగ్యాన్ని ఇవ్వలేదు. ఆమె ప్రతిరోజూ నవ్వడానికి ప్రయత్నిస్తుంది. కాని ఆమె గుండె లోలోపల విరిగపోతూ ఉండేది. రామయ్య తల్లి మనవడికోసం తపించిపోతూ ఉండేది. చివరకు ఒకరోజు ఆమె తన కొడుకుకి రెండో పెళ్లి చేసింది. ఈ పెళ్లి ఏ జమీందారు కూతురితోనో లేక గొప్ప కుటుంబంతోనో కాదు. అనాథ, అమాయక, అందమైన అమ్మాయి లక్ష్మితో జరిగింది. లక్ష్మికి తల్లిదండ్రులు లేరు, ఆసరాలేదు. ఆమె వెంట ఒక ఆవు మాత్రమే ఉండేది. అది ఆమె బాల్య స్నేహితురాలు. ఆవే ఆమె వెంట సీరిగా వచ్చింది. లక్ష్మి కేవలం పద్దెనిమిది ఏళ్ల వయస్సులో ఉంది. ఆమె ముఖంలో దైవిక తేజస్సు మెరిసేది. కాని ఆమె ఆ ఇంట్లోకి అడుగుపెట్టగానే సరస్వతి ఆమెను ఎన్నటికీ మనసారా స్వీకరించలేదు. సరస్వతి లక్ష్మిని ప్రతిక్షణం ఎద్దేవా చేస్తూ, పనుల్లో అవమానిస్తూ, కహిన మాటలతో ఆమె గుండెను గాయపరిచేది. కాని లక్ష్మి ఓపిగ్గా అన్నీ సహించేది. గుండె బద్దలైనప్పుడు తన ఆవును కోగలించుకుని కన్నీళ్లు తుడుచుకునేది. కొన్ని నెలల తర్వాత శ్రీహరి లక్ష్మికి ఆశాకిరణంలా ఒక శుభవార్తను ప్రసాదించాడు. రామయ్య సంతోషానికి అంతులేకపోయింది. గ్రామంలో పంచాయతీలో స్వీట్లు పంచారు. రామయ్య శ్రీహరికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ నమస్కారాలు చేశాడు. కాని సరస్వతి గుండె ఈర్ష్యతో కుతకుతలాడిపోయింది. ఆమె లక్ష్మిని మరింత ద్వేషించసాగింది. లక్ష్మి అయినా సహనంతో నడవడం మానలేదు. తొమ్మిది నెలల తర్వాత శ్రీహరి రామయ్య లక్ష్మిలకు ఒక అందమైన బిడ్డను ప్రసాదించాడు. ఆ బిడ్డకు సీత అని పేరు పెట్టారు. ఇల్లు వెలిగపోయింది. రామయ్యకు సీతపై ప్రేమ అనంతంగా పెరిగిపోయింది. కాని సరస్వతి గుండె లోలోపల కుళ్ళిపోతూ ఉండేది. లక్ష్మి సంతోషాన్ని, సీత చిరునవ్వును చూసి ఆమెకు చిరాకు పుట్టేది. ఒకరాత్రి రామయ్య అత్యవసర పనిమీద పట్టణానికి వెళ్లాడు. సరస్వతి అప్పుడు మానవత్వం సిగ్గుతో తలవంచేలా ఒక క్రూరమైన నిర్ణయం తీసుకుంది.
గ్రామం నిద్రలో మునిగిపోయిన ఆ రాత్రి సరస్వతి నీచంగా లక్ష్మి గదిలోకి అడుగుపెట్టింది. లక్ష్మి నిద్రలో ఉంది. ఆమె పక్కన మాసుమైన సీత నిద్రిస్తోంది. సరస్వతి వణికే చేతులతో సీతను ఎత్తి గుడ్డలో చుట్టి ఇంటినుండి బయటకు వచ్చింది. అడవివైపు వేగంగా పరుగెత్తింది. చీకటి రాత్రి, నిశ్శబ్దమైన దారి, గుండెలో భయంకరమైన ఉద్దేశం. గుండ్ల చెట్ల కిందకు చేరి ఆమె మట్టిని తవ్వడం మొదలుపెట్టింది. ద్వేషం ఆమె కళ్లకు గంతలు కట్టింది. ఆ తర్వాత ఏ తల్లి ఊహించని పాపం చేసింది. సీతను ఆ గొయ్యిలో వేసి మట్టితో కప్పేసింది. ఆ బిడ్డ ఈ లోకంలో ఎన్నడూ లేనట్టు. సరస్వతి తన భయంకర నేరంతో సంతృప్తిగా ఇంటికి తిరిగి వచ్చింది. ఆమెకు తెలియదు, లక్ష్మి యొక్క విశ్వాసపాత్రమైన ఆవు గోమాత, ఆమె సీరిలో భాగమైన ఆవు రహస్యంగా ఆమె వెనక్కి అడవి వరకు వచ్చిందని. గోమాత ఆ భయంకర దృశ్యాన్ని తన మాసుమైన కళ్లతో చూసింది. దాన్ని చూస్తే మనిషి కూడా వణికిపోతాడు. ఉదయం మొదటి కిరణంతో లక్ష్మి కళ్ళు తెరిచింది. ఆమె గుండె వింత ఆందోళనతో కంపించింది. ఆమె చుట్టూ చూసింది. కాని తన ప్రాణంకన్నా ప్రియమైన సీత మంచమీద లేదు. ఒక హృదయవిదారకమైన కేక ఆమె గొంతు నుండి వచ్చింది. సీతా, నా ప్రాణం, నీవు ఎక్కడున్నావు? లక్ష్మి కేకలు ఇంటంతా గుంజాయి. సరస్వతి మాయమైన నీళ్లు ఒడ్డుతూ నటనతో లక్ష్మి గాయాలపై మోసం ఉప్పు చల్లింది. ఇంతలో రామయ్య పట్టణం నుండి తిరిగివచ్చాడు. గ్రామంలో హాహాకారం రేగింది. ప్రజలు గుండ్లలో, పొలాల్లో, నదీతీరంలో సీతకోసం వెతకడానికి బయలుదేరారు. కాని సీత ఆచూకీ ఎక్కడా కనిపించలేదు. రోజులు గడిచాయి. లక్ష్మి పూర్తిగా విరిగిపోయింది. ప్రతిరోజూ తన ఆవు గోమాత పక్కన కూర్చుని కన్నీళ్లతో తడిసిన కథను చెప్పేది. గోమాత, చూడు, మా బొమ్మ పోయింది. ఎవరో దుర్మార్గుడు ఆమెను తీసుకెళ్లాడు. నేను ఏమీ చేయలేకపోయాను. గోమాత నిశ్శబ్దంగా, కళ్లలో నీళ్లతో మనిషికి మించిన ఆ బాధను అనుభవిస్తున్నట్టు కనిపించింది. రామయ్య ఇంకా లక్ష్మిని ప్రేమించాడు. అతను ఆమెను ఓదార్చేవాడు. సహనం వహించు లక్ష్మీ, మన సీత తిరిగవస్తుంది. కాని సరస్వతి గుండె ఈర్ష్యజ్వాలలతో మండుతూ ఉండేది. ఆమె దుష్ట స్వభావం మరింత విషం చిమ్మడం మొదలుపెట్టింది. సరస్వతి కొంతమంది దుష్ట యువకులకు డబ్బు ఇచ్చి లక్ష్మిని దూషించమని చెప్పింది. గ్రామవీధుల్లో ప్రజలు గుసగుసలు మొదలుపెట్టారు. లక్ష్మికి ఎవరితోనో సంబంధముంది, అందుకే ఆమె బిడ్డ గల్లంతైంది. ఈ విషపూరిత మాటలు రామయ్య చెవులకు చేరాయి. అతని గుండెలో అనుమానం మొదలైంది. ఇప్పుడు అతను లక్ష్మితో ప్రతి విషయంలో విరుచుకుపడేవాడు, కోపంగా ఉండేవాడు. చివరకు గ్రామంలోని పుకార్లు, అనుమానాలు, దుష్టత్వం తమ ప్రభావాన్ని చూపించాయి. రామయ్య లక్ష్మిని ఇంటినుండి గెంటేశాడు.
లక్ష్మి కన్నీళ్లతో తడిసి, విరిగిన హృదయంతో బహిరంగ మైదానం వైపు నడిచింది. ఆమె వెనక గ్రామ ప్రజల గుండె వచ్చింది. ఎవరో ఎద్దేవా చేశారు, ఎవరో శాపనార్థాలు ఇచ్చారు, ఎవరో ఆమెపై మట్టి విసిరారు. లక్ష్మి కళ్ళు ఆకాశంవైపు ఎత్తబడ్డాయి, పెదవులు వణికాయి, కాని నోరు మౌనంగా ఉంది. ఆమెతోపాటు ఒక నీడ మాత్రమే నడుస్తోంది. ఆమె ఆవు గోమాత. ఆ క్షణంలో గోమాత ఒక్కసారిగా వింతైన, బిగ్గరగా ధ్వనించే శబ్దం చేసింది. అంత బలంగా, అంత గంభీరంగా గ్రామమంతా స్తబ్దమైపోయింది. ఆ తర్వాత గోమాత మాట్లాడింది. సాక్షులారా, సీతను సరస్వతి జీవంగా గొయ్యిలో పాతిపెట్టింది. నేను నా కళ్లతో చూశాను. లక్ష్మి నిర్దోషి, పవిత్రమైన స్త్రీ. దోషి సరస్వతి. సన్నాటం ఆవరించింది. ప్రతి కన్ను ఆశ్చర్యం, సిగ్గు, బాధతో సరస్వతి వైపు చూసింది. ఆమె ముఖం తెల్లబడిపోయింది. రామయ్య సహనం ఒడ్డొల్లిపోయింది. అతను సరస్వతికి గట్టిగా చెంపదెబ్బకొట్టి, సత్యం చెప్పు, నా బిడ్డ ఎక్కడా అని గర్జించాడు. సరస్వతి పశ్చాత్తాప జ్వాలల్లో కొట్టుమిట్టాడుతూ ఏడవడం మొదలుపెట్టింది. అడవిలో ఆ పాత చెట్టు కింద నేను ఆమెను పాతిపెట్టాను. రామయ్య, లక్ష్మి, గ్రామస్తులు పిచ్చివాళ్లలా ఆ అడవి వైపు పరుగెత్తారు. కాని అక్కడ చేరుకున్నప్పుడు గుండెలు బద్దలైపోయే దృశ్యం కనిపించింది. మట్టి గొయ్యి తెరిచి ఉంది, కాని లోపల బిడ్డలేదు. అందరూ షాక్లో ఉన్నారు. రామయ్య, లక్ష్మి భూమిపై కూలబడ్డారు. వారు ఏడుస్తూ ఒక్కటైపోయారు. ఏదో అడవి జంతువు తమ సీతను తీసుకెళ్లిందని నమ్మారు. అడవిలో ఒకే శబ్దం గుంజింది. సీతా, సీతా, నా ప్రాణం, నీవు ఎక్కడున్నావు? జవాబుగా అడవి నిశ్శబ్దం మాత్రమే వచ్చింది. ఆ నిశ్శబ్దం లక్ష్మీ ఆత్మను చీల్చేసింది. రోజులు గడిచాయి. బాధ, ఆందోళన, దున్హకంలో గడిచాయి. ఒకరోజు ఒక దైవభక్తుడైన సాధువు రామయ్య గ్రామానికి వచ్చాడు. అతని ఆధ్యాత్మిక సాన్నిధ్యంతో వాతావరణం సుగంధమైంది. రామయ్య సరస్వతి యొక్క పాపాలకు శిక్షగా ఆమెకు విడాకులు ఇచ్చి లక్ష్మితో తన పవిత్ర ప్రేమతో జీవిస్తున్నాడు. వారిద్దరూ సాధువు పాదాల దగ్గర కూర్చున్నారు. రామయ్య వణుకుతున్న స్వరంతో, స్వామీ, మా సీత గల్లంతైంది. ఆమె జుడాయిలో మేము ప్రతిక్షణం తపిస్తున్నాము. మా జీవితం ఇప్పుడు సహనం, ఒంటరితనం, నిస్సహాయత మాత్రమే అయింది. మా బిడ్డ ఎప్పుడైనా మాకు దొరుకుతుందా? దయచేసి ఆశీర్వదించండి. సాధువు కొన్ని క్షణాలు మౌనంగా ఉన్నాడు. కళ్ళు మూసుకున్నాడు. ఆ చెట్టు కింద కూర్చున్నాడు. అక్కడ ఈ బాధామయ కథ మొదలైంది. వాతావరణం స్తబ్దమై ఉంది. లక్ష్మి కళ్లలో కన్నీళ్ల సముద్రం. రామయ్య గుండె ఆందోళనతో డప్పు కొడుతోంది. కొంత సమయం తర్వాత సాధువు కళ్ళు తెరిచాడు. అతని స్వరంలో దైవసాంత్వన, సత్యగంభీరముంది. విను బిడ్డా, నీ బిడ్డ నీకు తప్పక దొరుకుతుంది.
కాని ప్రతి విషయానికి ఒక నియమిత సమయముంటుంది. శ్రీహరి నిన్ను పరీక్షలో పెట్టాడు. నీ బిడ్డ ఈ అడవిలోనే ఉంది, భగవంతుని రక్షణలో. కాని ఇప్పుడు నీకు దొరకదు. ఇప్పటినుండి సరిగ్గా పది సంవత్సరాల తర్వాత ఆమె పన్నెండు ఏళ్లు నిండినప్పుడు దొరుకుతుంది. రామయ్య, లక్ష్మి ఒకరినొకరు ఆశ్చర్యంగా, నిస్సహాయంగా చూశారు. సాధువు మాటలు కొనసాగించాడు. గుర్తుంచుకో, ఇదే చెట్టు, ఇదే స్థలం. పది సంవత్సరాల తర్వాత ఒక పన్నెండు ఏళ్ల బాలిక ఈ చెట్టు కింద ఆడుకుంటూ కనిపిస్తే ఆమె నీ సీత అని తెలుసుకో. ఎంత తిరిగినా, ఎంత వెతికినా ఆమె ఇప్పుడు నీకు దొరకదు. ఆమె ఈ అడవిలోనే ఉంది, శ్రీహరి రక్షణలో, కాని నీ కళ్లకు కనిపించదు. ఈ మాటలు విని లక్ష్మి బోరున ఏడ్చింది. వారిద్దరూ తలవంచి శ్రీహరి నిర్ణయాన్ని స్వీకరించారు. ఆ రోజునుండి లక్ష్మి ప్రతిరోజూ తన విశ్వాసపాత్రమైన గోమాతతో ఆ చెట్టు కిందకు వెళ్లేది. కొన్నిసార్లు గంటల తరబడి అక్కడ కూర్చుని తన బిడ్డ జ్ఞాపకాల్లో మునిగేది. కొన్నిసార్లు నిశ్శబ్దంగా ప్రార్థనలు చేసేది. కొన్నిసార్లు గాలిలో చేతులు చాచి తన తలపుల్లోని సీతను గుండెలకు హత్తుకునే ప్రయత్నం చేసేది. రామయ్య కూడా తరచూ అక్కడ కూర్చునేవాడు, కన్నీళ్లతో తడిసిన కళ్లతో ఆకాశం వైపు చూస్తూ, ఓ శ్రీహరి, మా సహనానికి ఫలం ప్రసాదించు అని అనేవాడు. సమయం గడిచింది. ఒక్కో రోజు, ఒక్కో నెల, ఒక్కో సంవత్సరం గడిచిపోయింది. పూర్తి పది సంవత్సరాలు గడిచాయి. లక్ష్మి ముఖంపై సన్నని ముడతలు కనిపించాయి. వేసవి రోజుల కష్టం ఆమె నడుమును కొంచెం వంచింది. కాని ఆమె గుండెలో సీతపై ప్రేమ ఆశాకిరణంలా మెరిసిపోతోంది. ఒకరోజు లక్ష్మి ఉదయాన్నే లేచి గోమాతను తీసుకుని ఆ చెట్టు కిందకు వెళ్లి కూర్చుంది. అక్కడ సంవత్సరాల ప్రేమ, ఎదురుచూపుల నడకలు చెక్కబడి ఉన్నాయి. సమయం గడుస్తోంది. అకస్మాత్తుగా లక్ష్మి కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. ఒక పన్నెండు ఏళ్ల అందమైన బాలిక నవ్వుతూ ఆ చెట్టువైపు పరుగెత్తుకుంటూ వస్తోంది. లక్ష్మి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. కాని ఆ బాలిక కళ్ళు లక్ష్మిపై పడగానే ఆమె ఒక్కసారిగా ఆగపోయింది. ఆమె కళ్లలో కన్నీళ్లు మెరిశాయి. ఆమె తిరిగి వెనక్కి వెళ్లడానికి సిద్ధమైంది. అప్పుడు లక్ష్మి తడమాడింది. బిడ్డా, ఆగు. నీవు ఎవరివి? ఈ అడవిలో ఒంటరిగా ఏం చేస్తున్నావు? ఆ బాలిక మరలి మాసుమైన స్వరంతో, నేను ఇక్కడ నా తాతయ్యతో ఉంటాను. కొంచెం దూరంలో మా చిన్న గుడిసె ఉంది అని చెప్పింది. లక్ష్మి గుండె జోరుగా కొట్టుకుంది. సాధువు చెప్పిన మాట ఆమెకు గుర్తొచ్చింది. ఆమె ఆ బాలికను కౌగిలించుకోవడానికి ముందుకు వెళ్లబోతుండగా ఆ బాలిక అకస్మాత్తుగా తిరిగా అడవివైపు పరుగెత్తింది. ఆమె వేగం ఏదో అదృశ్య శక్తి ఆమెను లాగినట్టుగా ఉంది.
లక్ష్మి గొంతునుండి అనుకోకుండా కేక వచ్చింది. సీతా, నా ప్రాణం, నా మాట విను, ఆగు. కాని ఆ బాలిక ఏదో వేరే లోకంలో ఉన్నట్టు పరుగెత్తింది. లక్ష్మి గుండె జోరుగా కొట్టుకుంది. ఆమె ముందు తన బిడ్డ ముఖం మాత్రమే కనిపించింది. ఆ మాసుమైన కళ్ళు, ఆ అందమైన చిరునవ్వు. అకస్మాత్తుగా లక్ష్మి పాదం జారి ఆమె ధడమని నేలపై పడిపోయింది. ఆమె శరీరం మట్టితో తడిసిపోయింది. కాని తల్లి గుండెలో బిడ్డ జుడాయి బాధ అంతగాజ్యంగా ఉంది. ఆ బాధను పట్టించుకోకుండా ఆమె మళ్లీ లేచి వణుకుతున్న కాళ్లతో పరుగెత్తింది. ఆమె అడవి లోతుల్లోకి ప్రవేశించగానే వింతైన నిశ్శబ్దం ఆమెను వెంటాడసాగింది. చుట్టూ సన్నాటం, ప్రతి కొమ్మపై నిశ్శబ్దం వేలాడుతోంది. ఆ బాలిక ఎక్కడా కనిపించలేదు. లక్ష్మి ఆ చెట్టు కింద కూర్చుని గుండెలు పగలేలా ఏడ్చింది. ఆమె కేకల్లో అంత బాధ ఉంది, ఆత్మకూడా తడమాడిపోయింది. ఆ నిశ్శబ్దంలో సాధువు చెప్పిన మాట గుంజింది. ఆ బాలిక నీ బిడ్డే. పన్నెండు ఏళ్లు నిండినప్పుడు ఈ చెట్టు కింద కనిపిస్తుంది. లక్ష్మి తిరిగి వచ్చినప్పుడు రామయ్య ఆ చెట్టు దగ్గర ఆందోళనతో నిలబడి ఉన్నాడు. అతని కళ్లలో ఆందోళన మేఘాలు కమ్ముకున్నాయి. ఏమైంది లక్ష్మీ, ఎందుకంత ఆందోళన? అని అడిగాడు. లక్ష్మి కన్నీళ్లతో తడిసిన స్వరంతో, నేను ఆమెను చూశాను రామయ్య. మన సీత అక్కడే ఉంది. పన్నెండు ఏళ్ల బాలిక. సాధువు చెప్పినట్టు అన్నీ సత్యమయ్యాయి. రామయ్య కళ్లలో ఒక తేజస్సు మెరిసింది. మరి ఆలస్యమెందుకు? అని ఉత్సాహంగా అన్నాడు. మన బిడ్డ బతికే ఉంది. ఇప్పుడు మనం ఆమెను తిరిగి తీసుకురావాలి. లక్ష్మీ, నీవు ఇన్నాళ్లు సహనం చూపించావు, ఇప్పుడు ధైర్యం కూడా చూపాలి. రేపు ఉదయం మళ్లీ వెళదాం. ఆ బాలిక చెప్పిన గుడిసెను వెతుకుదాం. ఇంతలో ఆ బాలిక గుడిసెకు పరుగెత్తుకుంటూ వచ్చింది. ఆయాసపడుతోంది. ఆమె మాసుమైన ముఖం భయంతో తెల్లబడిపోయింది. తాతయ్యా, తాతయ్యా, ఒక విషయం చెప్పాలి అని వణుకుతున్న స్వరంతో అరిచింది. గుడిసె నుండి ఒక సాధువు బయటకు వచ్చాడు. అతని కళ్లలో సౌమ్యత, చిరునవ్వులో ఆప్యాయత ఉంది. ఏమైంది నా బిడ్డా? అని అడిగాడు. తాతయ్యా, నేను అడవిలో ఒక స్త్రీని చూశాను. ఆమె నన్ను తన బిడ్డ అని పిలిచింది. నేను భయపడి పరుగెత్తుకొచ్చాను. మీరే కదా అన్యులతో మాట్లాడవద్దని చెప్పింది అని అడిగింది. సాధువు ఆమె తలపై ప్రేమగా చెయ్యివేసి, బాగా చేశావు నా బిడ్డా, నీవు నీతిమంతమైన తెలివైన బిడ్డవు అని అన్నాడు. కాని అతని గుండెలో ఒక తుఫాను రేగింది. అసలు తల్లిదండ్రులు దీన్ని వెతుకుతూ ఇక్కడికి వచ్చారా? లేదు, లేదు, నేను దీన్ని వదలను. ఇది నా బిడ్డ, నేనే దీన్ని కాపాడాను, పెంచాను. ఇప్పుడు ఇది నా ప్రాణం.
మరుసటి రోజు ఉదయం సూర్యుని మొదటి కిరణంతో రామయ్య, లక్ష్మి మళ్లీ అడవివైపు బయలుదేరారు. ప్రతి ముండ్లగుండ్ల, ప్రతి నీటి కాలువ, ప్రతి దారిని వెతికారు. సీతా, నా బిడ్డా, చూడు, నీ అమ్మ వచ్చింది అని పిలిచారు. కాని ప్రతి పిలుపు నిశ్శబ్దంలో కలిసిపోయింది. వారి కళ్లలో నిరాశకు బదులు ఆశాకిరణం మెరిసింది. కాని ఆ బాలిక చెప్పిన గుడిసె ఎక్కడా కనిపించలేదు. సూర్యుడు అస్తమించబోతున్నాడు. రోజంతా వెతుకులాట నిశ్శబ్ద వైఫల్యం వైపు సాగింది. లక్ష్మి కళ్ళు మళ్లీ నీళ్లతో నిండాయి. కాని ఈసారి ఆ నీళ్లలో విరిగిపోవడం కాదు, దృఢ సంకల్పముంది. లేదు, నేను ఓడిపోను. మా సీత ఇక్కడే ఉంది. నేను ఆమెను కనుగొంటాను. మరుసటి ఉదయం ఆశాదీపం పట్టుకునివారు మళ్లీ బయలుదేరారు. కొంచెం ముందుకు వెళ్లగానే ఒక దృశ్యం వారిని ఆగపోయేలా చేసింది. ఎదురుగా ఒక సాధువు, చేతిలో ప్రయాణ సంచి, మరో చేతిలో ఒక మాసూమైన బాలిక చెయ్యి. లక్ష్మి కళ్ళు ఆ బాలికపై పడగానే ఆమె గొంతునుండి అనుకోకుండా వచ్చింది, రామయ్య, ఇదే మన సీత. వారిద్దరూ ఆ ఆందోళనలో ఆ సాధువు దగ్గరకు పరుగెత్తారు. స్వామీ, మాకు మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఈ బిడ్డ మాది, మా గల్లంతైన కూతురు. సాధువు వారిని కఠిన దృష్టితో చూశాడు. అతని గుండెలో తుఫాను రేగినట్టు అనిపించింది. ఏమంటున్నారు మీరు? ఇది నా బిడ్డ, మీది ఎలా అవుతుంది? అతని ముఖం ఆందోళన, గందరగోళంతో మారిపోయింది. రామయ్య ఒక అడుగు ముందుకు వేసి, శ్రీహరి సాక్షిగా మా విన్నపం వినండి అని చెప్పాడు. ఆ తర్వాత గొంతు తడితో సమస్త కథను వివరించాడు. పది సంవత్సరాల క్రితం నా రెండో భార్య మా బిడ్డను జీవంగా గొయ్యిలో పాతిపెట్టింది. మేము అడవికి తిరిగి వచ్చినప్పుడు అక్కడ ఏమీ లేదు. ఆ తర్వాత ఒక సాధువు మాకు చెప్పాడు, పది సంవత్సరాల తర్వాత మా బిడ్డ ఈ చెట్టు దగ్గర కనిపిస్తుందని. ఇప్పుడు ఈ బాలిక ఆమెనే, మా సీత. ఈ మాటలు విని సాధువు కొన్ని క్షణాలు మౌనంగా ఉన్నాడు. ఆ తర్వాత అతని కళ్లలో ఆకాశగాయత దిగివచ్చినట్టు కనిపించింది. ఒక బాధామయ చిరునవ్వుతో అతను ఏడ్చాడు. లేదు, లేదు, నేను నా బిడ్డను ఇవ్వను. ఇది నా బిడ్డ. మీరు నిజంగా దీన్ని ప్రేమించేవారైతే దీన్ని గొయ్యిలో పడనివ్వరు. నేను దీని ప్రాణం కాపాడాను, పెంచాను, ప్రేమించాను. ఇప్పుడు ఇది నాది. రామయ్య, లక్ష్మి భూమిపై వంగి బాధిత హృదయంతో మాట్లాడారు. స్వామీ, ఇది మీ బిడ్డే. మీరు ఎప్పుడు కావాలంటే ఆమెను చూడటానికి రావచ్చు. కాని మా బిడ్డను మాకు దూరం చేయవద్దు. మేము సంవత్సరాల ఒంటరితనం, జుడాయిని సహించాము. శ్రీహరి మా ప్రార్థనను ఆలకించాడు. మా సీతను మాకు తిరిగి ఇవ్వండి.
కొన్ని క్షణాలు సాధువు గాయమైన ఆలోచనలో మునిగాడు. ఆ తర్వాత కన్నీళ్ల సౌమ్యతతో ఆహిస్తాగా అన్నాడు, అవును, ఇది మీ బిడ్డే. కాని నేను దీన్ని ఔలాదు కంటే ఎక్కువగా ప్రేమించాను. నా గుండెతో పెంచాను, నా రక్తంతో సీంచాను. రామయ్య, లక్ష్మి కృతజ్ఞతతో నిండి అతనికి ధన్యవాదాలు చెప్పారు. ఆ తర్వాత వారు తమ సీతను గుండెలకు హత్తుకున్నారు. ఆ క్షణం సాధారణ క్షణం కాదు. అది సహనానికి బహుమానం, ప్రార్థనలకు జవాబు, తల్లిదండ్రుల విరిగిన గుండెలు కలిసిన క్షణం. వారి ముఖాలు సంతోషం, ఉపశమనం, కృతజ్ఞత తేజస్సుతో మెరిశాయి. గ్రామమంతా ఆశ్చర్యపోయింది. గతంలో లక్ష్మిని దూషించినవారు, నేరస్థురాలిగా భావించినవారు ఇప్పుడు ఆమె సహనం, సత్యం, ప్రేమ ముందు తలవంచారు. శ్రీహరివారి సహనానికి శిలా ఇచ్చాడు. వారికి తమ సీత తిరిగి దొరికింది. సహనం, నమ్మకం మనిషి యొక్క గొప్ప ఆయుధాలు. జుడాయి ఎప్పటికీ శాశ్వతం కాదు. గుండె నుండి ప్రార్థన బయలుదేరినప్పుడు అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. ఈ హృదయస్పర్శి కథ మీ గుండెను తాకిందని ఆశిస్తున్నాము. మీకు ఈ కథ నచ్చినట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక, భావోద్వేగ కథల కోసం మాతో ఉండండి. మీ సహనం, ప్రేమ, నమ్మకం ఎప్పటికీ మీతో ఉండాలని శ్రీహరిని ప్రార్థిస్తున్నాము.